సంగారెడ్డి జిల్లా పటాన్చెరు మండలం ఇస్నాపూర్ ఇందిరమ్మ కాలనీకి చెందిన అనిత ముప్పై మూడు సంవత్సరాలు బ్రెయిన్ డెడ్ కావడంతో ఆమె అవయవాలు దానం చేసేందుకు కుటుంబ సభ్యులు ఒప్పుకున్నారు. ఈ నెల పంతొమ్మిదో తేదీ గ్లాండ్ ఫార్మా పరిశ్రమలో పనికి వెళ్తుండగా రహదారి మధ్యలో అనితను ఆటో ఢీకొట్టింది. దీంతో తీవ్ర గాయాలు అవడంతో స్థానికంగా చికిత్స అందించి సనత్ నగర్ ఈఎస్ఐ ఆసుపత్రికి తరలించారు. అనితలో చలనం లేకపోయినా బ్రెయిన్ డెడ్ అయిందని వైద్యులు ధృవీకరించారు. అవయవదానం ఎవరికైనా ఇస్తే ఉపయోగం ఉంటుందని కుటుంబ సభ్యులకు వైద్యులు తెలిపారు. దీంతో అవయవదానం ఇచ్చేందుకు ముందుకొచ్చి జీవన్దాన్ సంప్రదించిన కుటుంబ సభ్యులు అనిత శరీరంలో ఉపయోగపడే అవయవాలను వైద్యులు తీసుకున్నారు. తల్లిదండ్రులిద్దరూ కూలీ నాలీ చేసుకుని బతికేవారని అనిత చనిపోవడంతో పదమూడేళ్లలోపు పిల్లలిద్దరూ దిక్కుతోచని స్థితిలో ఉన్నారని బంధువులు ఆవేదన వ్యక్తం చేశారు.
ఏం పేరు నాన్న నీ పేరు? నీ పేరు?
ఏ పరిస్థితి వాళ్ళకన్నా
వీళ్ళ త్రూ ఎవరన్నా వీళ్ళు ఏం రాదు, ఓన్లీ రాసుకోవడం, పేపర్కి ఇవ్వడము, న్యూస్ లో చూపించడమే అంతే.
పేపర్ చేయడము, వీళ్ళ న్యూస్ చూసి ఎవరన్నా గౌరవ దాతలు కానీ గవర్నమెంట్ కానీ స్పందించవచ్చు.
ఎవరైనా స్పందిస్తారేమో అని మీ ఆశ అంతేగాని.
ఎందుకంటే మీ
వీళ్ళ హెల్ప్ కూడా ఉండొచ్చు మనకి.
మీడియానే హెల్ప్ ఏదైనా కానీ మీడియా ప్రజ ప్రచారం చేస్తేనే వాళ్ళు కూడా అంతా ఇప్పుడు చూసే సోషల్ మీడియా.
చూసిన వాళ్ళు ఎవరు? నువ్వు జరగమ్మా, సైడ్ జరుగు, పక్క జరుగు.
ఇటు దగ్గర బిడ్డ.
మీరు మీడియా కానీ ప్రయత్నం చేయకూడదు, పక్క జరుగుతున్నారు. వాళ్ళిద్దరు పడితే చాలు.
లక్ష్మి.
గట్టిగా, కొంచెం గట్టిగా.
లక్ష్మి.
అసలు ఏం జరిగిందమ్మా?
డ్యూటీకి వెళ్తుంటే యాక్సిడెంట్ అయింది సార్. ఆటో గుద్దింది, ఆటో వచ్చి గుద్దింది.
ఏం చేశారు?
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
చెప్పండి అమ్మా.
గురువారం రోజు ఫస్ట్ షిఫ్ట్ డ్యూటీకి వెళ్తుండగా ఆటో వచ్చి ఢీ కొట్టడం వల్ల ఆమె పూర్తిగా స్పృహ తప్పి పడిపోయింది. ఆ రోజు నుంచి ఇప్పటి వరకు అయితే ఏ ప్రాసెస్ ఆమె హెల్త్ కండిషన్ అసలు బాగాలేదు. హాస్పిటల్ అడ్మిట్ చేసినాము. అడ్మిట్ చేస్తే గిట్ట ప్రాసెస్ గిట్ట డాక్టర్ ఏం చెప్పినా కానీ రెస్పాన్స్ లేదని చెప్పినాక అవయవదానం చేయడానికి మేము అందరం ఒప్పుకున్నాం, కుటుంబ సభ్యులం అందరము.
మీరేమవుతారండి ఆవిడ?
నేను ఆడపడుచునైతా.
ఆడపడుతున్నారు. ఓకే, వచ్చిందండి ఇప్పుడు
డెడ్ బాడీ ఇంకా రాలేదు. పిల్లలు అయితే చాలా చిన్నగా ఉన్నారు, ఇద్దరు పిల్లలు చిన్నగా ఉన్నారు. వాళ్ళు వాళ్ళ పరిస్థితి గిట్ట చేసుకుంటూనే పూట గడిచేది అనమాట.
ఏజ్ ఎంత అండి చిన్నపిల్లలు?
వాళ్ళకు పదకొండు సంవత్సరాల పాప, పాప పదకొండు సంవత్సరాలు, బాబు పన్నెండు సంవత్సరాలు, చిన్న పిల్లలే.
పాపారు ఆ.
వాళ్ళు టెంపరరీ జాబ్ అనమాట. వాళ్ళకి ఇల్లు గిట్ట ఏం లేదు, ఏదో రెంట్కుండి కంపెనీలో డ్యూటీ చేసుకొని బతికే వాళ్ళు. వాళ్ళు ఆయన టెంపరరీ జాబే.
వాళ్ళ హస్బెండ్ ఏం చేస్తుంటారు? ఆ.
కాంట్రాక్ట్ ఎంప్లాయీ ఆయన రెండు నెలలుగా ఖాళీగానే ఉన్నాడు. వాళ్ళకు ఫీవర్ వచ్చి ఆయన ఖాళీగానే ఉన్నాడు. ఆమెనే చేస్తుంది.
కోల్పోయింది ఇప్పుడు కుటుంబం మొత్తం నేను రోడ్డున పడ్డది.
ఆ.
పిల్లల బాధ్యత, ఆయన బాధ్యత గిట్ట మొత్తం.
అంటే సొంత ఇల్లు కాదండి అది?
అంటే అది గిట్ట ఈ మధ్య ఉన్నారు, అప్పుతోనే ఉన్నది, అది గిట్ట చేసుకుంటున్నారు.
ఆ.
అట్లా వాళ్ళు బతకనీకి వచ్చారు. వాళ్ళకి ఇక్కడ ఏ ఫోర్సెస్ లేవు అసలు, బతకనీకి వచ్చారు వాళ్ళు గిట్ట.